కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలో జరిగిన జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంలో మానకొండూర్ MLA doctor Kavvampalli Satyanarayana, AICC secretary Viswanathan Perumal, Karimnagar జిల్లా కోఆర్డినేటర్ నామిండ్ల శ్రీనివాస్, సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ సత్తు మల్లేశం, కరీంనగర్ పార్లమెంటు ఇన్ఛార్జి వెలిచాల రాజేందర్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ మాట్లాడారు. హోంమంత్రి అమిత్ షా పార్లమెంటు సాక్షిగా అంబేద్కర్ను అవమానించారని, అవమానించడమే కాకుండా 400 సీట్లు వస్తే రాజ్యాంగాన్నే మారుస్తారని కుట్ర చేశారని, దేశంలో శాంతి భద్రతలు సరిగా లేవని, అందువలనే ఉగ్రవాదుల దాడులు జరుగుతున్నాయన్నారు. మహాత్మా గాంధీని కాకుండా గాడ్సేకు మద్దతుగా బీజేపీ నాయకులు మాట్లాడుతున్నారని, మహాత్మా గాంధీ దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడిన వ్యక్తి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో తిమ్మాపూర్ మండలాధ్యక్షుడు బండారి రమేష్, గ్రామశాఖ అధ్యక్షులు నగనూరు శేఖర్, వెంకటి లక్ష్మారెడ్డి, పోలు రాము, రమేష్, తుమ్మనపల్లి శ్రీనివాసరావు, ఎస్ఎల్ గౌడ్, గోపు మల్లారెడ్డి, మొరపల్లి రమణారెడ్డి, మామిడి అనిల్, నందగిరి రవీంద్రచారి, పుట్టముక్కల సంపత్ రెడ్డి, దాడు సంపత్ రెడ్డి, రవీందర్ రెడ్డి, తిరుపతి రెడ్డి, కాల్వ మల్లేశం, తాళ్ళ కిరణ్, రమేష్ యాదవ్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
జరుగుతున్నటువంటి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని ఎందుకు మనం చేయాల్సిన ఆవశ్యకత వచ్చింది, ఎందుకు చేయాలి మనము అని ఏఐసిసి నిర్ణయించింది. మన మహాత్మా గాంధీ గారు ఏఐసిసి అధ్యక్షులై 100 సంవత్సరాలైన సందర్భంగా ఈరోజు మహాత్ముని మరిపింపజేసే విధంగా, గాడ్సేను ప్రచారంలోకి తీసుకొచ్చే విధంగా, గాడ్సేనే పెద్ద దేశభక్తుడని, మహాత్మా గాంధీ కాదని చిత్రీకరించే ప్రమాదం జరుగుతా ఉన్నది. ఆ ప్రమాదం కోసమే ప్రజలకు తెలియజేయాలని వాడవాడన, వీధి వీధిన, ఇంటింటికి మీ దగ్గరకు వచ్చి మీ వీధుల్లో మహాత్మా గాంధీ గురించి మళ్ళొకసారి ఆయన ఆచరించినటువంటి విధానం, తీసుకొచ్చిన స్వాతంత్ర్యం ఎటు పోతా ఉన్నది, ఈరోజు స్వాతంత్ర్య ఫలాలు ఎవరికి అందుతా ఉన్నాయి, మహాత్ముని ఎందుకు ఒక దేశద్రోహిగా మతతత్వ పార్టీలు చిత్రీకరిస్తా ఉన్నాయి అని తెలియజేయడానికే ఈరోజు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. గాంధీ మహాత్ముడు బోధించినటువంటి శాంతి, అహింస విధానాన్ని ఈరోజు మరిచి హింసతో చేయాలన్న ధోరణిలో ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం, మతతత్వ పార్టీలు ఆలోచిస్తా ఉన్నాయి. మరియు వాటికి అంతమొందించాలన్న లక్ష్యంతో, మరి అదే విధంగా మన రాజ్యాంగం ఏర్పడి 75 సంవత్సరాలు అవుతుంది. 75 సంవత్సరాల పురస్కరించుకొని మరి మనం మళ్ళొక్కసారి అంబేద్కర్ గారిని ఒకసారి స్మరించుకుందాం. మీకందరికీ తెలుసు, నిండు పార్లమెంటులో జై భీమ్ జై భీమ్ అంటే ఏమీ రాదు, మీరు భీమ్ ఎందుకు తలస్తా ఉన్నారని మన అమిత్ షా గారు అవమానపరిచినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఒక మహాత్ముడు, దళితులకు దైవమైనటువంటి వ్యక్తి అంబేద్కరుడు. దళితులే కాదు, అందరి కోసం, అణగారిన వర్గాల కోసం, పేద ప్రజల కోసం, బలహీన వర్గాల కోసం అందరికీ అందుబాటులో న్యాయం ఉండాలని రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి గొప్ప వ్యక్తి అంబేద్కర్. ఈరోజు అంబేద్కర్